మా అబ్బాయి ఇంటికి వెళ్ళి పూలైతే కోసుకొని వచ్చాడు. ఇంక రోజు ఈ సాయంకాలం అయితే ఇట్లాగా ఏడే కూర్చొని కట్టేసుకుంటుంటా. చల్లగా గాలి పడతా ఉంటుంది. ఇదండి మల్లెపూలు సన్నజాజులు కోసుకొని వస్తాడు నా బిడ్డ, నా బంగారు బిడ్డ పోయి కోసుకొని వచ్చి ఇస్తాడు. నేను పెట్టుకుంటాను, దేవుడికి కూడా పెడతాను. ఈ పూలన్నీ ఇట్లాగా 2 రోజులకి అట్లాగా పెట్టేసుకుంటా పూలు అయితే దేవుడికి. 2 రోజులకి అట్లా వస్తుంటాయి. ఇంక నీ పూలు కట్టేసి దోసపిండి ఆడించాలి. ఇంక నా అక్కడ వంటింట్లో గుబ్బ గుబ్బ చెమటలు పోసేస్తుంది. ఇంక ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేస్తాను, అన్నం వండాలి, ఇంక నా దోసపిండి ఆడించాలి. ఆ వంటింట్లో అసలు గాలే ఆడదు. ఈ పూలు బయట కూర్చొని కట్టేస్తాను. ఇక్కడ పూలు వచ్చేది తెలియదు, పోయేది తెలీదు. నేను ఈ ఇల్లు లోపల ఉండేది. మా ఆయనకు చెప్పినా కానీ పూలు తీసుకోను అనేసి తీసుకోడు, పనిలో పడి గమ్ముగైపోతాడు. ఇంక నా పూలు ఉండవు. మా అబ్బాయి ఇట్లా పోయి మన ఇంటికాడికి కోసుకొని వస్తే నేను ఇట్లా కట్టేసి ఒక 2 రోజులు అలాగా పూజకైతే దేవుడికి పెట్టేస్తాను. నేను కూడా పెట్టుకుంటుంటాను. ఒకవేళ నెల్లూరుకు పోతే నెల్లూరులో కూడా కొనుక్కొని వస్తాను నేను. కొనుక్కొని వచ్చి అవి కూడా ఒక 100 రూపాయలకి అట్లా కొనుక్కొని వచ్చేసానంటే ఒక వారం దాకా అట్లానే వచ్చేస్తాయి ఇంట్లో పూజకైతే. మొన్న మామూలుగా అయితే 10 రూపాయలు అట్లా ఉండింది మూర. అంతకుముందు ఒక 2 వారాల క్రితం ఏమంటే అడిగితే మూర ఎంత అని 30 రూపాయలు చెప్పారు. ఏందో ఉన్నట్టుండి చాలా రేటు పెరిగిపోయింది. ఇంక నా మూర 30 రూపాయలు అన్నారు. ఇంక సరే అనేసి ఇంటికి వచ్చేసాను, నేను తీసుకోలేదు, చాలా రేట్ అనేసి. 4 అట్లా ఉండి ఉంటుంది అంతకని అంత రేటు చెప్పారు అని నేను అనుకున్నాను. పొద్దుగుపోతే పూసిపోతాయి కాబట్టి 15కి 10 రూపాయలకి కూడా ఇచ్చేస్తారు. చాలా రేటు ఉందిలే అనేసి నేను ఇంటికి వచ్చేసా, తీసుకోలేదు. అప్పుడు ఏదో పండగ వచ్చింది, అందుకని అంత రేటు పలికింది పూలైతే. ఏందో పౌర్ణమి, తొలి పౌర్ణమో ఏందో వచ్చింది.
మా అబ్బాయి ఇంటికి పోయి చెట్లకు నీళ్ళు పోసేస్తుంటాడు రోజు పోయి. పాప నా బిడ్డ, నేను పోతానంటే వినడు, నువ్వు పోవద్దు నేను పోసేస్తాను అని అనేసి వెళ్ళిపోయి చెట్లకు నీళ్ళు పోసి అక్కడ ఆకులు అవన్నీ పడి ఉంటాయి కదా, అవన్నీ చిమ్మేసి నీళ్ళు పోసి చెట్లకి వస్తాడు. అసలు ఈ రోజుల్లో అలాగా చేస్తారా పనులు ఎవరైనా కానీ? నా బిడ్డ బంగారు బిడ్డ, నాకు బయట పని చేస్తాడు, వాళ్ళ నాన్నకి ఇంట్లో పని నాకు కూడా కొంచెం సహాయం చేస్తాడు. ఏదో ఒకటి ఇంట్లో సహాయం నాకు కూడా చేస్తుంటాడు. కష్టము అనుకోడు, మేము ఏది చెప్పినా వింటాడు, చేస్తాడు. ఈ రోజుల్లో కూడా అమ్మ నాన్న మాట వినేవాళ్ళు ఉంటారా ఏమో నాకైతే తెలీదు. మా అబ్బాయిని మా అమ్మ వాళ్ళు మా చెల్లి వాళ్ళు అందరూ కూడా మెచ్చుకుంటారు, మంచి బిడ్డ, చెప్పిన మాట వింటాడు అనేసి. మా అమ్మ మా నాన్న మా చెల్లి వాళ్ళు అందరూ చాలా మంచి అబ్బాయి అమ్మాయి అని అంటారు. పాప కూడా చెప్పిన మాట వింటుంది, మమ్మల్ని బాధ పెట్టదు. నా ఇద్దరు బిడ్డలు మంచోళ్ళే, నా బంగారు బిడ్డలు. ఇక నీ పూలు కట్టేసి తర్వాత చూపిస్తాను. మల్లెపూలు కట్టి పాపకి నీళ్ళు పెట్టేస్తున్నాను కదా, కాగిపోయినాయి, అవి కూడా తోడేసేయాలి. తోడేస్తే పోసేసుకుంటుంది. తర్వాత అబ్బాయికి పెట్టేస్తాను, వాడు కూడా పోసేసుకొని కాసేపు షికారు వేసి వచ్చేస్తాడు. ఇంకా చాలా వరకు నేను వీడియోస్ అయితే తీను, నేను ఇంట్లో పని చేసుకునేటి అవన్నీ కూడా ఉంటాయి. సరిగ్గా నాకు తీసేవాళ్ళు ఉండరు. ఎదుటి మనిషి తీస్తే నేను అవన్నీ కూడా పెట్టుకోగలుగుతాను. కానీ నేను తీసుకోవాలా ఇట్లాగా వీడియో పెట్టుకోవాలంటే కుదరదు. చాలా వరకు అయితే నేను నాకు వీలు కుదురుతుంది అని అన్నప్పుడే నేను వీడియోస్ అయితే తీసుకుంటుంటాను. ఇంకా నా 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 ఎవరైనా తీసి చేయాలి అని అంటే ఎవరు తీయరు నాకు. నేను నా వరకు అయ్యే పని అయితే నేను తీసుకుంటుంటా. కానీ తీసుకుంటే బాగుంటుంది కదా అనిపిస్తుంటుంది వాళ్ళు నా పని పూర్తి అయిపోయిన తర్వాత ఏదైనా కానీ. ఫలూదా తీసుకున్నాం కదా, ఆ అబ్బాయి అయితే తిన్నాడు, నాకు పెట్టాడు, తిన్నాను. ఇది పాప తినలేదు, ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇట్లానే పెట్టేశాను. ఇది ఫలూదా అంటే అన్నీ ఐస్ క్రీమ్స్ వేసి ఇట్లా ఉంటుంది. 80 రూపాయలు, చాలా బాగుంటుంది. ఇదండి దోశకి కూడా వేసాను, రేపు ఆదివారం కదా అందుకోసమని దోశకి కూడా వేసున్నాను. నానబెట్టేసాను మధ్యాహ్నమే, తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అదండి ఇట్లా ఉంటుంది. కూలింగ్ కరిగిపోయింది. ఈ అడుగున చెర్రీస్ అవన్నీ ఉంటాయి, చెర్రీసు జీడిపప్పు అవన్నీ ఉంటాయి దీంట్లో, బాగుంటాయి.
కరిగిపోయింది కానీ లేదంటే బాగుంటుంది. ఇద్దండి మల్లెపూలు కట్టేసాను ఈ సన్నజాజులు. కొన్ని కనకాంబరాలు కూడా పూస్తాయి మన చెట్టుకి, అవి కూడా కోసుకొని వచ్చేస్తాడు నా బిడ్డ. ఇంకా అవన్నీ కట్టేసి ఇట్లా పెట్టేసుకొని ఒక కవర్లో పెట్టేసి బాక్స్లో పెట్టేసానంటే మనకి 3-4 రోజులైనా వారం అయినా ఉంటాయి అట్టే. దీంట్లో కూడా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ ఒక కవర్కి అయితే కట్టేసి బాక్స్లో పెట్టేసుకున్నానంటే దేవుడికి మనం ఎప్పుడు కావాలన్నా కానీ పెట్టుకోవచ్చు దేవుడికి. ఈరోజు పెట్ల ఉదయం నుంచి ఇంట్లో పనులు చేసుకోను, హాస్పిటల్కి పోను, ఇట్లా సరిపోయింది. ఈరోజు అయితే పూజ అయితే చేయలేదు. ఇప్పుడు కూడా పొద్దుగుపోయింది, బాగా 8 అయిపోయింది టైము. ఇంకా నేను అన్నం వండాలి. ఇంకా ఇప్పుడు బియ్యం నానేసినా కదా, అవి అయితే ఆడించాలి. ఈ పూలు కట్టే లోపల ఒక గంట పట్టింది నాకు. నేను చిన్నగా కడతాను పూలు, ఒక గంట పట్టింది. ఇంక మిక్సీ ఆడిచ్చేసుకొని మిక్సీ ఆడిచ్చేస్తాను. దోసపిండి మిక్సీ ఆడిచ్చేస్తాను. పాలు వచ్చినాయి, స్టవ్ పైన పెట్టేసాను, కాగుతూ ఉన్నాయి. చూడండి చాలా బాగా వచ్చేసింది కదా. ఈ స్టవ్ గుడుగుడు అంటూ ఉండింది. అనుకుంటే లోపల నేను ఈ శుభ్రం కడిగిచ్చేసి మా ఆయన చేత సైకిల్ది గాలి కొడతారు కదా, ఫిల్టర్ పడతారు. ఆ గాలితో అయితే ఇట్లా కొట్టించేసే లోపల ఈ స్టవ్ గుడుగుడు అనకుండా ఆరిపోకుండా ఇట్లాగా ఎలుగుతుంది. లేదంటే ఇట్లా ఈ సిమ్లో కానీ పెట్టేసామంటే మాత్రం ఆరిపోతుంటుంది. ఇట్లాగా స్టవ్ ఇక్కడ నుంచి గాలి కొట్టిచ్చేసాను. బాగా శుభ్రంగా ఇప్పుడైతే మండుతూ ఉంది. పాలు కాగుతూ ఉండే. నేను అక్కడి నుంచి కూరలు ఉన్నాయి కదా, పారేయలేదు, ఇంకా నా ఇంటికి తీసుకొని వచ్చేసాను. ఇప్పుడు అన్నం వండేస్తాను. ఇది వేసేసుకొని పచ్చడి కూడా ఉంది, పెరుగేసుకొని అయినా నంచుకొని తినేస్తాము. సాంబార్ ఉంది, ఆకుకూర పప్పు అవన్నీ కూడా ఉన్నాయి, రసం ఉన్నాయి. రసం అయితే చాలా బాగున్నాయి, రసం అయితే సూపర్ ఉన్నాయి. పెరుగు పులుసు ఉంది, అన్నీ ఉన్నాయి. ఇంకా అన్నం వండేసానంటే తినేసి నాకు కొంచెం అన్నం ఉంది. ఇవన్నీ ఊరగాయలు. ఇదేమంటే టమాటా చింతొక్కు దోసకాయ పచ్చడి. ఇది కారం, ఇడ్లీలో కారం పొడి. ఇదేమంటే ఎర్రగారం ఈడ పెట్టేస్తున్నాను. రేపు దోశలోకి కూడా కావాలి, ఇడ్లీలోకి కూడా వేసుకున్నాం కదా, ఎంత ఇట్లా పెట్టేసుకున్నాను. మనకు వారం రోజులైనా ఉంటుంది ఎర్రగారము, చెడిపోదు. ఇంకా ఇదేమంటే మామిడికాయ ఊరగాయ, ఇది టమాటా ఊరగాయ, ఇది నిమ్మకాయ ఊరగాయ. ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇది నెయ్యి.
ఇంక దీంట్లో అయితే ఏం లేదు, ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇక్కడ కూరలు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇంకా ఇదేమంటే రాత్రి పచ్చిపులుసు చేశాను, నాకు ఇష్టం పారేయను. ఇంక ఇప్పుడు వేసేసుకొని తినేస్తాను. రాత్రి చేశాను, బాగుంటుంది, అది కూడా చెడిపోదు. ఇప్పుడు వేసుకొని తినేస్తాను. చెప్పు ఏంది ఏంది పుచ్చుక్క గుండెల పైన ఇట్లే బత్తాయి జ్యూసు పిండుతున్నాను. ఈమె వచ్చి నన్ను ముద్దులాడుతా ఉంది. ఏంది ఏందమ్మా చెప్పు, ఏం ఇట్లే ఇట్లే ఏం చెప్పు చెప్పు. చాలు ఇట్లే బత్తాయి జ్యూస్ పిండుతుంది. ఇట్లే ఇట్లే లే బత్తాయి జ్యూస్ పిండాలి. పాపకి ఇస్తాము బత్తాయి జ్యూస్ ఇస్తుంది. బత్తాయి జ్యూస్ లే పాపకి ఇస్తా లే. ఇది నైట్ 8 గంటలకి లేమా కట్ చేస్తాలే పాప.
హోటల్ కూరలు ఉన్నాయి కదా, ఇంకా దాంట్లోకి ఆమ్లెట్ అయితే వేసాను. ఇంకా అందరికి ఇవి అయితే పెట్టేసాను ఆమ్లెట్ వేసి.
ఇట్లాగ బయట కూర్చో ఉంటే మా పాప వాకింగ్ చేస్తా దారంతో ఒకటి చేసింది. నిచ్చెన అని ఒకటి, ఇంకోటి మంచం అని ఒకటి, ఇంకోటి అంటే చేతికి దారం వేసి చేసింది. ఆ ఉచ్చు ముడి ఎట్టు ఊడిపోయిందో చూద్దాం చూడండి. నాకైతే ఆశ్చర్యం వేసింది, వీడియో పెడతామనేసి తీస్తున్నాను. ఫస్ట్ నుంచి తీ పాప, ఫస్ట్ నుంచి అట్లా వేసుకున్న దారమా ఇట్లా ఉండి సరిగ్గా ఉంటా.
నువ్వు కూడా చేపెట్టమ్మా, చేపెట్టు ఇటు
ముడిపడింది ఇక్కడ దారం ముడిపడింది.
పెట్టు.
అట్లా అట్లా ముడేసింది, ముడి ఊడిపోయింది. మ్యాజిక్ చూసారు. ఫస్ట్ ఏమో ముడిపడింది, తర్వాత ఆ ముడిని ఊడదీసేసింది. అది ఎట్ట చేసిందో ఏమో. ఇదండి టవర్ అంట ఇది. ఈ చిన్నప్పుడు స్కూళ్ళల్లో ఆడుకుంటుంటారు కదా ఇవి.